YM6 news కి స్వాగతం.
మంచి ఆరోగ్యాన్ని పొందాలంటే రాజయోగ మెడిటేషన్ సెంటర్లో ఉదయం సాయంత్రం ధ్యానంలో పాల్గొనాలని కంటోన్మెంట్ మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ అన్నారు. న్యూ బోయినపల్లి నూతన్ కాలనీలో Brahma_Kumaris రాజయోగ మెడిటేషన్ సెంటర్ నిర్వాహకులు బహీన్ జీ Umakka ఆధ్వర్యంలో 90వ త్రిమూర్తి శివ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ హాజరై పూజలో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ నిత్యం మెడిటేషన్లో పాల్గొని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని బోయినపల్లి ప్రజలకు జంపన ప్రతాప్ సూచించారు. ఈ కార్యక్రమంలో ఏ సంతోష్, ఏ సరిత, యాదగిరి, ఎస్ పండరి, విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఓం శాంతి.
నువ్వు ఉండు బేటా.
మనము భగవంతుడి స్మృతిలోనే ఇంట్లోనే అలాంటివి ఏమీ వేయకుండా చేసిందన్నయ్య. వరదానం కార్డ్స్ అక్కడ పెట్టాల్సిన
నేను ఉంది చాలు. తీసుకున్నామా?
అపర్ణాకళత్రం సదా సచ్చరిత్రం శివం శంకరం శంభుమీశానమీడే.
తీసుకో పో బేటా, నువ్వు కూడా పో.
ఇంటి కలవాళ్ళు సంతోష్ అన్నయ్య గారు మరియు సరితకి వీళ్ళిద్దరూ కూడా ఈ రాజయోగ అభ్యాసం మెడిటేషన్ లో వాళ్ళు 15 సంవత్సరాల నుంచి వస్తూ ఉంటారు. ఇక్కడ మనకి భగవంతుడి యొక్క రోజు క్లాసెస్, మెడిటేషన్ క్లాసెస్ చేసుకోవడానికి కూడా 11 ఈవినింగ్ 4 to 5, 5 to 6 అయినా సరే రావచ్చు, 1 అవర్ అన్నమాట. ఇది ఒకసారి మనం కేక్ కట్ చేయడం కూడా ఏంటంటే భగవంతుడు అవతరణతోటే మన యొక్క కొత్త అలౌకిక జన్మ జరిగింది. సత్యం శివం సుందర్ సచ్చిత్ ఆనంద స్వరూప్ అంటారు. సత్యం ఎవరు? ఎప్పటికీ అవినాశి, అజన్మ, అవ్యక్త, అశరీరి, అభోక్త. ఆయన జనమరణ రహితుడు, అశరీరి, ఆయనకంటూ శరీరం లేదు. అభోక్త అంటే కర్మభోగం నుంచి విముక్త అయ్యేవారు. అలాంటి పరమనాథ్ మరి మహాకాళేశ్వరని, భీమేశ్వరని, అన్ని రకాల ద్వాదశ
చేయండి. మన మైండ్ మన కంట్రోల్ పెట్టుకోండి, అప్పుడే మనం మంచిగా అవుతుందని చెప్తారు. దానికి మా సిస్టర్ గారు ఉంటారట, మీరంతా జాయిన్ కావాలి, హాఫ్ అన్ అవర్ జాయిన్ కావాలని చెప్తాను.
సూపర్.
టైం ఇచ్చారు. ఒకసారి శివలింగం దగ్గర దీపం వెలిగించుకోవాలి.
వద్దు, అవన్నీ వద్దు.